boycott Laila అంటూ కూడా చూసాము మా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. ఆ పృథ్వీగాడు లైలా సినిమా ఈవెంట్లో మాట్లాడిన మాటలకు మండి ఎంత లాస్ట్కి హీరో గారు విశ్వక్ జైన్ గారు వచ్చి విశ్వక్ సేన్ గారు వచ్చి సారీ చెప్పేంత వరకు తీసుకొచ్చారంటేనే ఇంకా అర్థం చేసుకోవాలి. ఆ మాటల వల్ల, ఆ పృథ్వీ గారు మాట్లాడిన మాట్లాడిన వల్ల మా మా పార్టీ ఎంత, మా పార్టీ కార్యకర్తలు అది ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం ఉన్న మా కార్యకర్తలు ఎంత బాధపడి ఉంటారో మరి అర్థం చేసుకొని మరి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొవ్వు బలుపుతో మాట్లాడితే అలాగే ఉంటుంది. బాయ్కాట్ లైలా అంటూ లక్ష పైన ట్వీట్లు వేయడం చూసాము. అయినా కూడా హీరో వచ్చి, హీరో నిర్మాత వచ్చి సా సారీ చెప్పిన తర్వాత కూడా ఈ పృథ్వీగాడు తగ్గడం లేదు. మళ్ళీ ఇంకొకటి మీకు నొప్పేంటి వైసీపీ వాళ్ళకి అంటూ కూడా మళ్ళీ కెలికాడు. నేను సారీ చెప్పను, నేను తగ్గేదే లేదంటూ కూడా మళ్ళీ ఒక ఆడియో విడుదల చేశాడు. దీంతో మళ్ళీ మా వాళ్ళకి మండింది. దెబ్బకి మళ్ళీ మా మళ్ళీ స్టార్ట్ చేశారు ట్రోల్ చేయడము. ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
ఒకటే బ్రదర్, సాత్విక ఇంటీరియర్ ఒకటే. సినిమాలో ఏమి మేమేమి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడు మేము మాట్లాడలే, ఒకటి గుర్తుపెట్టుకోండి. వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడవలసిన అవసరం అది వేదిక కూడా కాదు. పొలిటికల్ వేదికలు ఉంటాయి, పొలిటికల్ ఇంటర్వ్యూలు ఉంటాయి, వాటిలో మాట్లాడుకుంటాం. అంతేగాని ఇక్కడ సినిమా గురించి ఎక్కడ మేమే వాళ్ళ పేర్లు ఏం తేరలేదే, దానికి మీకెందుకు వచ్చింది చెప్పి సినిమా సినిమాగానే చూడాలి, రాజకీయం రాజకీయంగానే చూడాలి. కాబట్టి మీరు చేసినందుకు నేను గౌరవంగా మీకు మెసేజ్ పెడుతున్నాను. మేము మామూలుగా మాట్లాడి ఆ అబ్బాయికి మంచి హిట్ రావాలని చెప్పేసి అయిపోయింది, వచ్చేసాం అంతే. దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద మత సామరస్యం ఏదో పెద్ద నిషేధించాలి అన్నట్టు అది తప్పు అండి, అది చాలా తప్పు. ఎవరైనా చూడొద్దంటే మానేస్తారా cinema? Cinema super duper hit అవుతుంది, చూసుకోండి. Thank you.
ఇలా పొగురుగా కానీ పోనీ ఏదో తప్పుగా మాట్లాడినాను అని నోరు జారి మాట్లాడినాను అని ఏదో ఒకటి చెప్పి సారీ చెప్పింటే పోయేది. కానీ మళ్ళీ బలుపుగా అది హిట్ అవుతుంది, దాన్ని మీరు బాయ్కాట్ చేసినంత మాత్రాన అది హిట్ కాకుండా పోతుంది అని ఇట్లా పొగురు పొగురు మాటలు మాట్లాడితే ఇంకా మండుతుంది. అంటే వీడికి వీడు రో వీడికి అబ్బా అంటే పది లక్ష ఐదు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చింటాడు వీడు చేసిన వన్ వీక్ ఐదు ఆరు రోజులు చేసింటాడేమో యాక్టింగ్ ఆ సినిమాలో. కానీ ఆ సినిమా వల్ల ఎంతో వేల మంది ఎంతో వేల మంది ఆ సినిమాకి పనిచేసింటారు. అది హీరో కూడా చాలా కష్టపడ్డాడని కూడా నేను చెప్పడం కూడా చూసాము. ఇలాంటి సినిమాని అర్థం చేసుకోకుండా ఇంకా పొగురుగా మాటలు మాట్లాడితే మండుతుంది. ఎందుకంటే వేలాది మందికి కో ప్రజల కోసము పెట్టిన పార్టీ గురించి ఇలా మాట్లాడితే వీళ్ళు ఎట్లయితే ప్రజల ఆనందం కోసం సినిమా తీస్తారో, ప్రజలు బాగు కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల మంచి కో మంచి చేయడానికి పెట్టిన పార్టీని గురించి ఒక అధినాయక ఒక అధినేత నాయకుడి గురించి మాట్లాడితే ఎవరు కూడా చూస్తూ ఊరుకోండరు. ఇప్పటికి కూడా ఈ బల్బు తగ్గడం లేదు. వీడికి ఈ సినిమాకైతే ఇంకా మా వదిలేటట్లు లేదు, బాయ్కాట్ లైలా అంటూ కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎవ్వరూ తగ్గేటట్లు లేరు. ఇంకా ఆ దేవుడే దిక్కు ఆ సినిమాకి, లైలా సినిమాకి. ఇంకెందుకంటే చేతులు చేతులు అన్నీ కా ఇప్పుడు ఏమి అంతా అయిపోయింది. ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటా అంటే ఎవరికి కుదరదు. ఎందుకంటే చేసే అయినా ఆయన తగ్గట్లేదు, హీరో తగ్గినా కూడా ఆయన తగ్గట్లేదు. కాబట్టి ఇక్కడ ఎవరు ఇక్కడ కూడా కోట్ల మంది ఉన్న అభిమానులు కూడా ఎందుకు తగ్గుతారు? తగ్గేటట్లు లేరు.